అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఆయన ఆదేశాలు అయితే చేశారు. ఈ మూడు విడతల్లో కూడా విడతకు ఏడు వేల రూపాయలు చొప్పున రెండు విడతల్లో పద్నాలుగు వేలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఇచ్చి ఇరవై వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవనే విషయాలు ఇక్కడ క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ విడతల వారీగా కూడా ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి వీటన్నిటిని కూడా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులను అందజేస్తామని కూడా చెప్పడంతో రైతులంతా కూడా ఇప్పటికే చాలామంది ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. ఎవరైతే పూర్తి చేసుకోలేదో వారికి డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తి చేయండి వెంటనే కూడా. దీంతోపాటు ఈ యొక్క డబ్బుల విడుదలను ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇరవై తారీఖు లేదా ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.